ఈరోజు పలమనేరు సంతలో అయితే ఉన్నాము. ఈ వారం వచ్చేసి ప్రతి శుక్రవారము పలమనేరు సంత అయితే జరుగుతుంది. ఆ ఇక్కడికి రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఇక్కడికైతే వస్తారనమాట. ఓకే, మరి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్లు వివరాలు అయితే అడిగి కనుక్కుందాము. కంపల్సరీ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడైతే ఒక ఆవు ఉంది. పెద్దనా ఏం చెప్తానా? ఎంత పాలు ఎంత ఉంది?
ముప్పై రెండు, నాలుగు ఐదు.
నాలుగు ఐదు లీటర్లు. అది ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు. నాలుగు ఐదు లీటర్లకు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు బ్రదర్? ఇది ఆయనదా? సరే,
అర్జున్ మర్చిస్తున్నారు.
ఏం చెప్పినావునా? ఎంత ఎంత?
పది లీటర్ పది లీటర్ పాలు.
పది లీటర్ల పాలా? ఎంత రేట్ అని చెప్పినావు? రేట్ అని చెప్పినావు? అదే పది లీటర్లు అయితే ఇస్తాదని చెప్తున్నాడు.
అది అర్జునుడు మర్చిస్తున్నారు.
అదే అన్నమాట.
అది మంచి
అదేం చెప్పినారు? అదేం చెప్పినారు?
ఏం చెప్తాను దాన్ని?
అది చెప్పలేదు ఆయన.
అడుగు డాడీ లోపల డాడీ కావాలి అడుగు.
ఇక్కడ కూడా ఒక ఆవు అయితే ఉంది, అడిగి చూద్దాం. ఏం చెప్పినారునా? ఏం చెప్పినారు రేటు?
సున్నా నాలుగు తక్కువ నాలుగు తక్కువ సున్నా
ఎంత? నాలుగు వేల తరపు చెప్తే కదా రేటు. నాలుగు వేల తరపు అంటే సరిపోతుందా?
నలభై ఒకటి.
అది నలభై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు రైతు. ఆ ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినా పెద్దనా?
ముప్పై నాలుగు చెప్తాను.
ముప్పై నాలుగా. పాలు ఎంత ఉంది? ఐదు ఐదు లీటర్లు. అది ఐదు ఐదు లీటర్లు ఉండదని చెప్తున్నాడు. పాలు వచ్చేసి ఇక్కడ రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు?
నలభై ఐదు.
నలభై ఐదు. పాలు ఏడేడు లీటర్లా?
ఏడేడు ఉంది
ఇది హెచ్చ పావు ఏడేడు లీటర్లు ఉంది, నలభై ఐదు వేలు. అది ఇది పంట ఎంత?
పంట. అది నలభై రెండు.
ఇది నలభై రెండు. ఏంది రెండో సూలా?
మూడో
మూడో సూలు. అది రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకోటి అయితే అడిగి చూద్దాము.
మీ అట్లా వాళ్ళు ఎంతమంది?
ఏం చెప్పినా?
నలభై ఏడు.
నలభై ఏడు. పాలు ఎంత ఉంది?
ఐదు
ఐదు ఐదు లీటర్ల. ఏం చెప్పినారు పెద్దనా?
నలభై ఐదు వేలు చెప్తాను.
నలభై ఐదు వేల. పాలు ఎంత ఉంది? ఆవు దూడ నలభై ఐదు. పాలు
ఐదు ఆరు.
ఐదు ఐదు ఆరు.
ఐదు ఆరు లీటర్లు. ఐదు ఆరు లీటర్లు ఐదు ఆరు లీటర్లు అయితే ఇస్తున్నారు. నలభై ఐదు వేలకు అయితే రేట్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ వచ్చేసి హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
అరవై తొమ్మిది చెప్పు.
అరవై తొమ్మిదా? పాలు ఎంత ఉన్నది?
బాగా ఆరు ఐదున్నర.
ఆరు ఐదున్నర లీటరు. అది ఆరు ఐదున్నర లీటర్ అయితే ఉంది. సంఖ సందంతా బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తారు అన్నా ఇదే తరుపు రేటు?
యాభై రెండు. రెండు పుల్లైంది ఇంకా.
ఎంత?
యాభై రెండు.
యాభై రెండా? అది అది యాభై ఒకటి.
యాభై ఒకటి.
అది ఇది పాలు ఇప్పుడు ఫస్ట్ సూలా ఇది? అది రేట్ అయితే ఫస్ట్ సూల్ అంట. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి ఆవులు అయితే. సర్లే, ఏం చెప్తారు అది? యాభై రెండు. పాలు అది ఆరు లీటర్ల. ఇది యాభై రెండు అయితే చెప్తున్నాడు. పాలు వచ్చేసి ఆరు ఆరు లీటర్లు అయితే పూట మీద పన్నెండు లీటర్లు అయితే చెప్తున్నాడు. ఓకే సర్లే. ఇక్కడ కూడా హెచ్ పోలిస్టన్ ఆవు అయితే ఉంది. ఏం చెప్తారు బ్రదర్ ఇది రేట్ ఏం చెప్పినావు? ఇది అరవై ఐదా?
అరవై ఐదు చెప్తాను.
పాలు ఎంత ఉంది?
పది పది ఇస్తున్నాను.
అది అరవై ఐదు, పది పది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అది రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తా రేటు? రేట్ ఏం చెప్తున్నావు? నలభై ఐదా? పాలు సూలుతుంది ఇప్పుడు. అది నలభై ఐదు వేలు పాలు అయితే సూలుతో అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా రెండు ఆవులు అయితే ఉన్నాయి. జెర్సీ ఒకటి, ఓలిస్టన్ ఒకటి. అడిగి చూద్దాము. ఏం చెప్తారు పెద్దన్న ఇది రేట్ ఏం చెప్తారు?
అరవై
ఇరవై అరవై తొమ్మిది. అది
అది అంబత్తించి.
అమ్మతంజా? ఇలా ఇది ఎన్ని పాలు?
పాలు పది పన్నెండు.
పది పన్నెండు, పదినైదు పదినెట్టు.
పదిని పదినెట్టు.
అది పదినైదు పదినెట్టు అయితే ఇస్తుంది బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తారు బ్రదర్ ఇది?
అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదు వేలు. ఎన్నో ఈత ఇప్పుడు?
రెండో ఈత.
రెండో ఈత. పాలు ఎంత ఉంది ఇది?
పాలు ఎనిమిది ఎనిమిది పిండిందన్న.
పూటకు పూటకు ఎనిమిది ఎనిమిది లీటర్లు. ఆవు అయితే బాగా హెవీగా ఉంది వచ్చేసి.
ఏడు ఆవులు
ఏడు ఆవులు మనయేనా? ఇది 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 అని చెప్తా రేటు?
అన్నీ మనమే అన్న, ఏడు ఆవులు.
ఇది అని చెప్తా రేటు?
అది అరవై ఏడు చెప్తానన్నా.
ఇది అరవై ఏడు వేలు. పాలు పాలు ఎంత ఇది?
అది ఏడు పిండిందన్న.
ఇది ఏడు ఏడు లీటర్లు. అది అన్నమాట. ఇంకా ఆ పక్క ఓలిస్టను జెర్సీ మిక్స్ అది డెబ్బై తొమ్మిదా? డెబ్బై తొమ్మిది వేలు. అదెంత పాలు?
అది ఏడు పిండింది.
ఏడు ఏడు ఎనిమిది లీటర్లు.
రెండో పే అది కూడా
అదే అన్నమాట. ఇంకా బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి.
అంతా మనం అంతా మనమే అన్న.
అది ఆ యావులు అని చెప్పినారు?
ఇదంతా కూడా మనమే. ఇది అరవై ఐదు వేలు చెప్తాను.
ఇది అరవై ఐదు. పాలు ఎంత ఉంది?
పాల ఏడు ఏడు పిండింది.
ఏడు ఏడు లీటర్లు. పూట మీద ఏడు ఏడు లీటర్లు. ఇది హెచ్ఎఫ్
రెండు చెప్తాను.
ఎనభై రెండు వేలు. అది ఎనభై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఇది ఎంత ఉంది పాలు?
పది పది పిండింది.
పది పది తొమ్మిది పది లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. సెల్ నెంబర్ అయితే అడిగి చూద్దాం. సెల్ నెంబర్ చెప్పు brother. Double nine zero double eight
Zero double eight two eight two eight seven double five.
two eight seven double five. గంట ఊరే కదా.
అవునా?
అది ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ను అడిగి కాంటాక్ట్ చేయండి. జెర్సీ, హెచ్ఎఫ్, హోలిస్టన్ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. ఓకే, అదే అనమాట. ఇక్కడ ఇక్కడైతే చూస్తారు కదా, హెవీ సైజు సంకా సన్నంత కూడా హెవీ సైజుగా ఉంది ఆవు వచ్చేసి. రేటు ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము. నా ఎంత చెప్పినారు రేటు ఇది? ఈయనయ్యా ఎవరు ఈయననా? ఆవు అయితే బాగుంది. ఎంత చెప్పినారు రేటు? రేటు ఎంత చెప్పినారు?
తొంభై మూడు.
తొంభై మూడు. పాలు ఎంత ఉంది నాది?
ఇంకా ఏం లేదు, రేపు మన ఇంకో రెండు మూడు దినాలు ముందు పదహైదు పదహారు.
ముందు ముందు ఎన్నో ఈత? పదహైదు పదహారు లీటర్లు. అది చూస్తారు కదా, పదహైదు పదహారు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు రైతు. ఏ ఊరు మీది?
Dandapalli.
Dandapalle. మీ ఫోన్ నెంబర్ చెప్పిన ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు ఆవులు ఉంటే మీ దగ్గర. చెప్పు.
Double nine four nine three zero six double one eight.
Double nine four nine three zero six double one eight. Dandapalle, Dandapalle మీది. అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. పొలం దగ్గర దండపల్లె. ఇది ఒకటేనా? అది మీదేనా?
ఇది ఒకటి.
ఇది ఒకటేనా? ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా హెవీ సైజ్ ఆవు అయితే ఇంకోటి వచ్చింది. చాలా భారీగా ఉంది ఆవు వచ్చేసి. ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
అరవై తొమ్మిది చెప్పిన.
అరవై తొమ్మిది. పాలు ఎంత ఉంది?
తొమ్మిది లీటర్లు, ఎనిమిది తొమ్మిది
తొమ్మిది లీటర్లు అంటే పూటకు.
ఈ రాత్రి ఏం లేదు.
రాత్రి ఎనిమిదంట. దూడ వచ్చేసి పూట మీద ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే, ఏ ఊరు నా మీది? ఏ ఊరు? ఇంకా ఉంటాయా మీ దగ్గర?
లేదు.
ఇది ఒకటేనా? అది ఓకే. రేట్లు అయితే సంతలు బాగున్నాయి. హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూసారు కదా, చాలా హెవీ ఆవు వచ్చి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెవీ సైజ్ హెచ్ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. చూసారు కదా, చాలా భారీగా ఉంది. ఇది వచ్చి ఎనభై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు రేటు వచ్చేసి. పాలు ఎంత ఉందినా? పాలు ఎంత ఉంది? పది పది లీటర్ల. అది పది పది లీటర్లు ఇస్తాయని చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఓలిస్టన్, ఇది కూడా బ్రదర్ వచ్చేసి. ఇదేం చెప్పినా ఓలిస్టన్ ఒకటే. ఇది పాలు ఎంత ఉందినా? నాలుగు పండ్లు పాలు పూటకు పది లీటర్లు. అది పూటకు పది లీటర్లు అయితే ఇస్తాయని చెప్తారు. ఏ ఊరు మీది?
మన్నాయనపల్లె. మీ సెల్ నెంబర్ చెప్పండి, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ చెప్పు మీది, మీ సెల్ నెంబర్ చెప్పు.
Eight double zero eight six five four double eight five
Eight double zero eight six five four double eight five. అది మొన్నే Five అది అనమాట.
four five.
ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే మరి ఇక్కడైతే పాలు అయితే పారుతూ ఉన్నాయి, చూసారు కదా. రేట్ ఎంత చెప్తారు బ్రదర్? ఎంత చెప్పినారు రేటు? రేట్ ఎంత చెప్పినారు? తొంభై ఐదా? పాలు ఎంత ఉంది? పాలు పూటకు పూటకు పది పది లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు.
పది లీటర్లు.
ఆవు అయితే హెవీ సైజు. దూడ పాయ దూడ, అది కోడి దూడ అదే అనమాట. రేట్ అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. రేటు ఏం చెప్పినావు రేటు? డెబ్బై డెబ్బై.
డెబ్బై.
పాలు ఎంత ఉంది? పూట పది లీటర్లు. ఎన్నో అయితే ఇప్పుడు? మూడో ఈత అంట. ఆవు అయితే చాలా భారీగా ఉంది. ఆవు వచ్చేసి. ఉంటాయా మీ దగ్గర? ఇంకా ఉంటాయా మీ దగ్గర? ఉంటే సెల్ నెంబర్ చెప్పు, సెల్ నెంబర్ చెప్పు మీది.
Cell number nine one double seven triple five three zero four.
Nine one double seven triple five three zero four. అది ఏ ఊరు మీది? ఏ ఊరు?
Mitturu.
మిట్టూరా?
Aragonda.
ఆడ Aragonda కాడ.
Aragonda. Aragonda side.
బ్రదర్ దగ్గర ఆవులు కూడా ఉంటాయి. అలాగే బులోరా కూడా కావాలంటే ఎవరికైనా కూడా ఆవులకు తీసుకువెళ్ళేటందుకైతే ఇస్తామని చెప్తున్నాడు.
Bolero Bolero ఉంది.
ఓకే మరి ఇక్కడ మనకు సంతలోకి వచ్చేసి మన సబ్స్క్రైబర్ అనమాట. ఏ ఊరు మీది?
మా అరగొండ పక్కలో కంపల్సరీ.
చూస్తా ఉంటావా వీడియోలో? అదే కంపల్సరీ ఇంకా షేర్ చేస్తాడు, ఎవరికైనా చెప్తాండు సబ్స్క్రైబ్ చెప్పి.
మొన్న కూడా లైక్ వేసినాము.
ఓకే సర్లేనా, బాయ్. ఇప్పుడు కూడా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే హెవీ ఆవులు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము ఏం చెప్తారు మేడం. ఏం చెప్పినారు బ్రదర్ ఇది జెర్సీ అని చెప్పినా రేట్? రేటు డెబ్బై ఏడు వేలు.
డెబ్బై ఏడు చెప్తాను.
ఎంత ఉంది పాలు?
పాలు రెండు వేలు చేతి ఇరవై లీటర్లు.
ఇరవై లీటర్లు, రెండు పొట్లు కలిసి ఇరవై లీటర్లు అయితే చెప్తున్నాడు. ఎన్నో అయితే ఇప్పుడు?
మూడు
మూడో ఈత, మూడో ఈత. ఇది నా ఏం చెప్పినారు నా ఇది రేట్ ఏం చెప్పినా ఇది?
తొంభై ఐదు వేలు చెప్తున్నా.
తొంభై ఐదు వేలు. తొంభై ఐదు వేలు చెప్తున్నా.
మూడో ఐదునా?
మూడో ఈత. పాలు ఎంత ఉంది?
ఇరవై లీటర్ పైన ఉంది.
ఇరవై లీటర్లు, రెండు పొట్లు కలిసి.
రెండు పూటలు.
అదే అన్నమాట. ఉంటాయా మీ దగ్గర ఇంకా ఆవులు?
అవునా?
ఇంకా ఉంటాయా? ఇది ఒకటేనా?
ఇది రెండే.
ఇది రెండే అంట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. అదే ఉంటే మీ సెల్ నెంబర్ చెప్తే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు, అందుకు చెప్పు number. Nine seven five one two double eight one three four. ఏ ఊరు? గుడి గుడియాతము, తమిళనాడు అంట. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, సంతలో భారీ ఆవులు అయితే ఉన్నాయి. ఓకే మరి ఈ వారం సంతలో ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు, తగ్గిస్తారు కూడా. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. ఓకే మరి బాయ్.